మనతో ఆలయ ఈవో వేణు ఉన్నారు. మరి ఈ ఆలయం సంబంధించిన వివరాలు అలాగే జాతరకు సంబంధించిన వివరాలు కొన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా జెండా జాతర శుభాకాంక్షలు సార్. ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
మేము ముందుగా ఇందూరు పట్టణ ప్రజలకు జెండా జాతర శుభాకాంక్షలు. మేము ఈ జెండా జాతర సందర్భంగా గత నెల ఇరవై నాలుగు నుంచి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా అజయ్ సంగ్వాయి గారు వంశపారంపర్య ధర్మకర్తల ఇంటి నుండి జెండాని మరియు ఉత్సవ విగ్రహాలను తేవడం జరిగింది. టెంపుల్లో ప్రదక్షించి భక్తుల సౌకర్యార్థము దర్శనార్థము ఇవాళటి వరకు అనగా ఏడవ తారీఖు వరకు భక్తుల దర్శనార్థం ఉంచడం జరిగింది. ఈరోజు చంద్రగ్రహణం కారణంగా ఇవాళ చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము నాలుగు గంటలకు జెండాని తీసేవాళ్ళము. ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా పొలం దగ్గర ప్రతిష్టాపించడం జరుగుతుంది. కానీ ఈసారి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని పది గంటలకే జెండాని మరియు ఉత్సవ విగ్రహాలను పులాంగులు ప్రతిష్టాపించడం జరుగుతుంది. మరి ఒక ఏడు రోజులు భక్తుల సౌకర్యార్థం అక్కడ ఉంటుందని భక్తులకు మా మనవి.
ఓకే సార్, ఈ ఆలయం గురించి కొన్ని వివరాలు, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి జెండా జాతర అనేది జరుగుతుంది, ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
సుమారుగా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ జెండా జాతర కొనసాగుతుంది. భక్తులు కూడా మన దగ్గర నుంచే కాక పక్క రాష్ట్రాల నుంచి కూడా, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున భక్తులు రావడం జరిగింది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా తొమ్మిది పది గంటలకు ఈ విగ్రహాలను తరలించడం జరుగుతుంది.
Thank you sir. Okay, చూసారుగా ఈ రోజు చంద్రగ్రహణం ఉన్న నేపథ్యంలో ఉదయం పూటే తొమ్మిది గంటల నుంచి జెండా జాతర ఉత్సవాలు అనేవి ప్రారంభమైపోయాయి. ఇక్కడ ఏదైతే నిజామాబాద్ నగరం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఇక్కడ నుంచి వచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జెండా జాతర నిర్వహిస్తారు. అజయ్ సాంగ్వాయ్ ఆధ్వర్యంలో ఈ పూజలు అందుకున్న తర్వాత ఈ యొక్క జెండా జాతర అనేది ప్రారంభమవుతుంది. మరి దానికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తూనే ఉన్నాం.